S66 News కి స్వాగతం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పట్టణ మండల డీజేఎఫ్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు డెమొక్రటిక్ జర్నలిస్టు ఫెడరేషన్ చలో కరీంనగర్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డెమొక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మోకనపల్లి బద్రి పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించారు. ప్రస్తుత సమాజంలో విలేకరులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ, అదేవిధంగా జర్నలిస్టులకు ప్రభుత్వం నుండి వచ్చే రాయితీలు, జర్నలిస్టుల ఇంటి నిర్మాణం కొరకు 200 గజాల ప్రభుత్వ స్థలము, జర్నలిస్టుల పిల్లలకు కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలలో ఉచిత విద్య, సమాజ శ్రేయస్సు కొరకు అహర్నిశలు కృషి చేస్తూ ఎలాంటి జీతభత్యాలు లేకుండా నిస్వార్థంగా పనిచేస్తున్న క్రమంలో ఆరోగ్యం క్షీణిస్తుంది కాబట్టి ఉచిత వైద్యం అందాలనే నినాదంతో ప్రస్తుత అధికార పార్టీకి తెలియజేయడం కొరకు ఉద్యమాల పోరుగడ్డ డీజేఎఫ్ పురిటిగడ్డ కరీంనగర్ జిల్లాలో నిర్వహించుకునే ఈ బ్రహ్మాండమైన కార్యక్రమానికి ప్రజా సమస్యలపైనే కాదు, మా విలేకరుల సమస్యలు కూడా ముఖ్యమనేనని, మన కోసం పోరాడే ఉద్యమమే దీని ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంచిర్యాల జిల్లా డీజేఎఫ్ జనరల్ సెక్రటరీ బర్లా తిరుపతి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అనపర్తి కుమారస్వామి, జిల్లా ట్రెజరీ చొప్పదండి జనార్దన్, అదేవిధంగా బెల్లంపల్లి జర్నలిస్టు మిత్రుడు అధిక మొత్తంలో పాల్గొని విజయవంతం చేశారు.
జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు గారు, అదేవిధంగా జిల్లా కోశాధికారి, అదేవిధంగా డీజే కుటుంబ సభ్యులందరి ముందు మన బెల్లంపల్లి కమిటీ యొక్క, మా బెల్లంపల్లి క్లబ్ యొక్క ప్రెస్ క్లబ్ యొక్క అధ్యక్షునిగా ఎనగందుల దత్తును, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా సంబోజి శ్రీనును, అదేవిధంగా ట్రెజరర్గా మోజెస్ కిరణ్ను నియమించడం జరుగుతుంది. ఇది ఏకగ్రీవంగా వాళ్ళందరి యొక్క కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ రోజు నుండి మన మోసెస్ బ్రదర్ కావచ్చు, అదే సంబోజి శ్రీను కావచ్చు, తర్వాత ఎనగందుల దత్తు ఈ కార్యక్రమాన్ని ఒక బ్రహ్మాండమైనటువంటి విధంగా బెల్లంపల్లిలో ధీటుగా అన్ని ప్రెస్ క్లబ్లకు ఈరోజు Bellampalli press club DJP press club యొక్క కమిటీ నియామకం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు గారు, అదేవిధంగా జిల్లా కోశాధికారి, అదేవిధంగా డీజే కుటుంబ సభ్యులందరి ముందు మన బెల్లంపల్లి కమిటీ యొక్క, మా బెల్లంపల్లి క్లబ్ యొక్క ప్రెస్ క్లబ్ యొక్క అధ్యక్షునిగా ఎనగందుల దత్తును, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా సంబోజి శ్రీనును, అదేవిధంగా ట్రెజరర్గా మోజెస్ కిరణ్ను నియమించడం జరుగుతుంది. ఇది ఏకగ్రీవంగా వాళ్ళందరి యొక్క కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ రోజు నుండి మన మోషేజ్ బ్రదర్ కావచ్చు, అదే సంభూజీ శ్రీని కావచ్చు, తర్వాత ఎనగందుల దత్తు ఈ కార్యక్రమాన్ని ఒక బ్రహ్మాండమైనటువంటి విధంగా బెల్లంపల్లిలో ధీటుగా అన్ని ప్రెస్ క్లబ్లకు ధీటుగా నడపాలని, ఇక్కడ రోజు ఓపెనింగ్ చేసి దీన్ని రోజు ఉంచినట్లయితే, మంచి నీట్గా ఉంచినట్లయితే మనకు సమావేశాలు కానీ ఏవైనా ఉంటే మనకు వస్తాయనే ఉద్దేశంతో మనం ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్ యొక్క అధ్యక్షులను ఎన్నుకున్నాం. ఇది అందరికీ శుభసూచిక. ఇది జనవరి 1 కావడం. అందరికీ wish you happy new year.